హాయ్, నమస్తే, welcome to T V R channel.
వెళ్ళలేదు. ఏదో ఒక రోజున జానారెడ్డి గారి దగ్గర నుంచి అందరం ఏదో ఒక సహాయం పొందిన వాళ్ళు. మరి ఈ రోజు జానారెడ్డి గారి కుమారుడుగా రఘువీరారెడ్డి గారు మన ముందుకు వస్తున్నాడు కాబట్టి ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ గారి ఆదేశాలతో మనమందరం కూడా పెద్దలు చంద్రరావు గారు చెప్పినట్టుగా మరి మన రెండు నియోజకవర్గాలు మరి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ తీసుకొచ్చే దాంట్లో ముందుండాలని చెప్పని, మరి ఎలక్షన్ అయ్యే వరకు మనందరం కలిసికట్టుగా పనిచేసి మరి రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా మనం నిలబడి ఉన్నాము. అదేవిధంగా అభివృద్ధిలో కూడా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ కంటే ఎక్కువ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వంలో మరి ఏడు నిలబెట్టుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎప్పుడు పేరు పేరున కోదాడ నియోజకవర్గ ప్రజలందరికీ మర్చిపోని పరిస్థితిలో మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ పరిస్థితి ఏమిటంటే, పోయినసారి దుర్మార్గమైన పరిపాలన మన శాసనసభ్యుడు కానీ పైన ముఖ్యమంత్రి గారు కానీ ఇన్ని రకాల ఆ ఇబ్బంది నుంచి తొలగించడం కోసం, మన ఇబ్బందులు తొలగడం కోసం ఇరవై నాలుగు గంటలు మీరందరూ కష్టపడి పనిచేశారు. అదే పరిస్థితిలో ఇవాళ మీ ఇబ్బందులు తొలగిపోయినాయి. బ్రహ్మాండంగా ఎవరి పనులు వారు చేస్తున్నారు, ఎవరి వ్యాపారాలు వారు, ఎవరి వ్యవసాయం వాళ్ళు, ఎవరు ఏ దేనికి సంబంధించిన వాళ్ళు దాన్ని సంతోషంగా ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వంలో మనం నడుపుతున్నాం. ఇవాళ ఒకటే మన ముందు ఇప్పుడు పెద్దలు మోడీ గురించి చెప్పారు, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి గురించి చెప్పారు. ఇవాళ మనకు కావాల్సింది, కొంతమంది పెద్దలు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు, ఎవరికి మెజార్టీ వస్తున్నా కాదు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చేతి గుర్తుకే. మరి జోష్తో మీరు పాల్గొనాలి, కొంచెం డల్లు కూర్చునేందుకు. కోదాడ నియోజకవర్గంలో పెద్ద మెజార్టీ రావాలి, అవునా కదా? కోదాడ నియోజకవర్గంలో పెద్ద మెజార్టీ రావాలి. ఆ విధంగా మనం పనిచేసుకుంటూ ముందుకు పోవాలి. మాజీ శాసనలే మరి అదే విధంగా డిసిసి ప్రెసిడెంట్ గారు మర్చిపోతే క్షమించాలి. ఇక్కడున్న నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మీ అందరికీ నమస్కారం.
ప్రతిపక్షంలో ఉన్నా, అధికారంలో ఉన్నా, మంత్రిగా ఉన్నా, పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నా, తిరిగి మంత్రిగా ఉన్నా, ఏ పదవిలో లేకున్నా మీరు మాత్రం మా అన్నలు, తమ్ముళ్ళు, మా అక్కలు, చెల్లెళ్ళు, మీ గుండెల్లో మాకున్న స్థానానికి నేను పద్మావతి గారు ఎప్పుడూ కృతజ్ఞులుగా ఉంటామని చెప్పి నేను మనం చేస్తున్నా. మీతో ఉన్నది కుటుంబ సంబంధం, రాజకీయ సంబంధం కాదు. అదేవిధంగా ఈ ప్రాంతంలో కోదాడ ప్రాంతం కోదాడ ప్రాంతానికి పద్మావతి గారు నేను మా జీవితం అంకితం చేసినాం. నిస్వార్థంగా, నిజాయితీగా, నిరంతరంగా, సిన్సియారిటీతో, కమిట్మెంట్తో పనిచేసినాం. అదే విధంగా మొన్న మీరు పద్మావతి గారిని యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిపించిండ్రు. మీరు ఊహించని విధంగా మీరు ఊహించని విధంగా ఈ కాన్స్టిట్యున్సీకి మరో లెవెల్ తీసుకుపోతా, ఈ కోదాడ నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గం అని చెప్పి నేను మనం చేస్తున్నా. మిత్రులారా, నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, పార్లమెంట్ సభ్యునిగా మీ గొంతు పార్లమెంట్ లో వినిపించిన, ఇక్కడికి రైల్వే అని ఎవరైనా మాట్లాడినావు, ఇక్కడికి హైవే విషయంలో మాట్లాడిందో పార్లమెంట్ లో బీజేపీని గడగడలాంచి మీ ఉత్తమన్నా. ఈ రోజు నా తర్వాత నా తమ్ముడు, ప్రియ మిత్రుడు రఘువీరారెడ్డి మీ ఎంపీ కావడం, మన ఎంపీ కావడం నేను ఎంతో సంతోషిస్తున్నా అని చెప్పి మనం చేస్తున్నా. నల్గొండ పార్లమెంట్ కి భారతదేశంలోనే భారతదేశంలోనే అతిపెద్ద మెజారిటీతో కుందూరు రఘువీరారెడ్డి ఎంపీ కావడం నేను ఎంతో సంతోషిస్తున్నా. నా కటు కుటుంబ సభ్యులుగా ప్రతి ఒక్కరూ మే పదమూడో తారీఖు వరకు కష్టపడి పనిచేసి మన ప్రాంతంలో, మన పార్లమెంట్ నియోజకవర్గంలో మంచి మెజారిటీ తీసుకురావాలని కోరుకుంటున్నా.